ఎక్కడ కూడా ఇంత దారుణమైనటువంటి ఎన్నిక నేను ఇప్పుడు చూడలేదని మనం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెబుతున్నా నీ దుంప దుంపదేగా రెండు జడ్పీటీసీల కోసం ఎందుకైనా ఇంత కక్కుర్తి పడ్డావు మొత్తం చరిత్ర నాశనం చేశావే ఒక వంద సంవత్సరాలు వెనక్కి ప్రజాస్వామ్యాన్ని తీసుకువెళ్ళిపోయావే నువ్వు సృష్టించినటువంటి ఈ సాంప్రదాయం చంద్రబాబు గారు నిన్ను ఎంటాడదా లేకపోతే మీ అబ్బాయిని వెంటాడదా పోలీసుని ఈ రకంగా ఉపయోగించి బెదిరించి దొంగ ఓట్లు స్పష్టంగా వేసుకొని ఒక పదివేల ఆరు వందల ఒక్క ఓట్లు ఉన్నటువంటి పులివెందుల్లోనో లేకపోతే ఒంటిమిట్టలోనో గెలవాలనే నీ ప్రయత్నం ఏం ఉపయోగపడుతుంది చరిత్రలోనే అడుగుతా ఉన్నా ఒకటైతే ఉపయోగపడుతుంది రాష్ట్ర వ్యాపితంగా చూస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ గుండెలు రగులుతా ఉన్నాయని మనం చేస్తున్నా ఇంత దుర్మార్గమైనటువంటి ఎన్నిక చేసి ఏమి సాధిస్తావని మనం చేస్తున్నాం ఏ ఈ రెండు గెలవకపోతే నీ ప్రభుత్వం పడిపోద్దా పులివెందులు ఎప్పుడైనా గెలిచావా గెలవలా అయితే ఏంటి ఇవాళ గెలవాలి పోలీసుల చేత ఓట్లెంచుకు గెలవాలి పక్క గ్రామాల నుంచి తీసుకొచ్చిన వాళ్ళ చేత ఓట్ల ఎంచుకు గెలవాలి గెలిచేం పక్కలు తీస్తావా అని అడుగుతా ఉన్నా నేను నువ్వు ఒక చరిత్ర హీరోడిగా మిగిలిపోతావు మా హృదయాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో మంటబెట్టావు రగులుతా ఉంది మా హృదయాలని మనవి చేస్తున్నా అంతేకాదు సామాన్యుల్లో కూడా నీకు ఓటేసిన వాళ్ళకు కూడా న్యాయంగా ధర్మంగా ఆలోచించే వాళ్ళకు కూడా ఎందుకు ఇంత కక్కుర్తి పడ్డాడు చంద్రబాబు నాయుడు ఇంత దుర్మార్గానికి ఎందుకు పాల్పడుతున్నాడు ఈ చిన్న విషయానికి ఇంత దారుణంగా పోలీసు యంత్రాంగాన్ని ఎన్నికల కమిషన్ని భ్రష్టు పట్టించే విధంగా ఎందుకు చేస్తున్నాడు అనేటువంటి భావన కలగదా వారు అరేరా అనారా గెలిచి ఏం బగలు ఒకవేళ గెలిస్తే ఇంత దారుణమైనటువంటి వ్యవహారానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోవడం దానికి తగ్గట్టుగా కోయ ప్రవీణ్ గారిని బహుశా అందుకే వేసినట్టున్నాడు అక్కడ రాయలసీమ డిఐజీగా ఆయన పెట్టిందే అందుకు ఏదో ఒక విధంగా జరిగిన ఎన్నికల్లో వాళ్ళే ఎన్నికలు చేయాలి పోలీసులు ఎన్నికలు చేస్తున్నారు చిత్రమైన విషయం పోలీసులే ఎన్నికలు చేసే కార్యక్రమానికి వాళ్ళ ఒక దుష్ట సాంప్రదాయానికి నువ్వు శ్రీకారం చుట్టావు దీనికి బాధ్యత వహించవలసింది నారా చంద్రబాబు నాయుడు గారు మూల్యం చెల్లించవలసింది కూడా మీరు మీ అబ్బాయి అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఇవాళ కోయా ప్రవీణ్ ఎందుకు వెళ్తున్నాడో నాకు అర్థం కాల చంద్రబాబు నాయుడు మన లో మన అవినాష్ గారి ఇంటికి ఒకసారి పంపించారు అవినాష్ గారిని వెంటబడతా ఉన్నారు నాకు అర్థం కాల అంటే దాని ఉద్దేశం ఏంటి సాయంత్రం ఐదు గంటల దాకా వాళ్ళు విచ్చల విడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఓట్లు వేసుకోవడానికి అవినాష్ గారు ఇంటిగాడు అడ్డం పడతాడేమోననేటువంటి ఉద్దేశమా లేక ఇంటిగా ఉండి మీడియాతో మాట్లాడతాడని ఉద్దేశమా ఎందుకోసం మీరు ఐదు గంటల దాకా ఆయన నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు రెండు సార్లు వదిలేసిన తర్వాత ఆయన ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా అంతేకాదు అరే ఎంతమంది అండి ఇరవై గారు ముప్పై గారులు పెట్టుకుని జమ్మన ముడుగు ఎమ్మెల్యే గారు తిరుగుతూ ఉంటే దాన్ని పట్టించుకోరు అక్కడేమో రాంప్రసాద్ రెడ్డి అక్కడికి వచ్చి ఆ బూతులో దూర్తంటే దాన్ని పట్టించుకోరు అవినాష్ రెడ్డి మాత్రం వెళ్ళకూడదు వాళ్ళు మాత్రం ఇష్టంగా తిరగాలి ఇది పోలీస్ ప్లాన్ పోలీస్ ప్లాన్ అనడం కంటే కోయా ప్రవీణ్ గారు ప్లాన్ ఇది ఈ ప్రకారంగా చేసి సక్సెస్ఫుల్ గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర శభాష అనిపించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఒక కాకి దుస్తులు ధరించినటువంటి వ్యక్తిగా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించడంలో పూర్తిగా విఫలమై తెలుగుదేశం జెండాని మోస్తున్నటువంటి ఈ పోలీస్ ఆఫీసర్ చూస్తుంటే నిజంగా సిగ్గేస్తుంది నిజంగా సిన్సియర్గా ఉండేటటువంటి ఐపీఎస్ ఆఫీసర్లకి సిగ్గు కూడా వేస్తుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇది చాలా దారుణమైన అన్యాయమైన చరిత్రలో ఎప్పుడు కని విని ఎరుగునటువంటి ఒక దారుణమైనటువంటి ఎన్నికకు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పులివెందుల్లోనూ వంటిమెటల్లోనూ ఈ నిర్ణయం తీసుకోవడం చాలా దురదృష్టకరం నిజం చెప్పాలంటే అసలు ఈ రెండు ప్రకటించినప్పుడు వీళ్ళు ఈ కుట్రలో భాగంగా ప్రకటించారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది దీనికి మాత్రం తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా దీనికి రాబోయే కాలంలో మూల్యం చెల్లించక తప్పదు అని సందర్భంగా చెప్పదలుచుకున్నాను మరి ఎన్నడూ లేనంత ప్రశాంతంగా జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వర్తిస్తుంటే ఎందుకండి వెళ్ళి కాళ్ళు పట్టుకుని మా ఓటు మాకు ఏంటి ఏని అని ఎందుకు బతినాడుతున్నారు అవి ఏమన్నా సృష్టించినయా ఏమైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సృష్టించినాయా లేకపోతే ఇందాక సుబ్బారెడ్డి గారు చెప్పాడు ఫోటోలు కూడా రిలీజ్ చేశాడు జమ్మల కూడా లైన్లో నుంచి ఉన్నాడండి పులివెందుల్లో అని అదేమన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా చెప్పని అడుగుతావునా ఏ కోయా ప్రసాద్ గారు ఆయన ఎవరండి కోయా ప్రసాద్ కోయా ప్రవీణ్ అంటే ఎవరైనా డిఐజీ డిఐజీ వెళ్ళి వాళ్ళ ఇంటికాడ కాపలా కాస్తాడా అవినాష్ రెడ్డి ఇంటికాడా ఏ పొద్దునెందుకు కాపలా కాయలే ఇప్పుడు ఎందుకు కాపలా కాస్తున్నా అంటే అవినాష్ రెడ్డి బయటికి వెళ్తాడేమో అవినాష్ రెడ్డి ఏమన్నా వాళ్ళ తప్పులు పట్టుకుంటాడో అనే ఉద్దేశంతో కదా ఇంత ప్రశాంతంగా జరుగుతున్నాయా బూత్లో లాగ కొట్టారు కదండి విజువల్ చూసాం కదా మనం ఎన్ని విజువల్ చూసాం లేడీస్ వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు మా ఓట్లు మమ్మల్ని ఇవ్వండి బాబు అని ఇన్ని జరుగుతుంటే ప్రశాంతంగా జరుగుతున్నాయని చెబుతున్నారా ఈ ప్రవీణ్ కూడా చెప్తున్నాడు ప్రశాంతంగా జరుగుతుంది ఐపీఎస్ ఆఫీసర్ గారు ప్రశాంతంగా జరిగితే ఇలా ఉంటుందా ఎన్ని విజువల్స్ వచ్చినాయి మా పోనాయి మా సాక్షిలోనే వచ్చినాయి ఆ చోట్ల ఎన్ని విజువల్స్ వచ్చినాయి అంత క్లియర్గా కనపడతా ఉంది ఇంత దుర్మార్గంగా ఇంత అన్యాయంగా జరుగుతూ ఉంటే ప్రశాంతంగా జరుగుతున్నాయి అని చెప్పి తప్పుకుపోవాలనే ప్రయత్నం చేస్తున్నారు క్యూ లైన్లో నాకు ఒకటి ఎవరు మన జమ్మల మడుగు వైస్ ప్రెసిడెంట్ అంట ఆయన నుంచున్నాడు క్యూలో ఓటు వేయడానికి వేసుకున్నాడు జమ్మల మడుగు వైస్ ప్రెసిడెంట్ పులివెందులు జెడ్పీటీసీకి వచ్చి ఓటేశాడు శభాష్ ప్రజాస్వామ్యం అద్భుతంగా ఉంది అమోఘంగా ఉంది ప్రశాంతంగా జరుగుతుంది ఎన్నిక దానిలో అనుమానం లేదు అంతేకాదు జమ్మన్ మడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ అంట తిరుగుతున్నాడు బూత్ బూత్కి మా జెడ్పీటీసీ క్యాండిడేట్ బూత్ బూత్కి వెళ్ళడానికి లేదన్నారు అంత ప్రశాంతంగా జరుగుతుందండి వైసీపీ కార్యకర్తల్ని వైసీపీ ఓటర్లని వైసీపీ నాయకుల్ని అసలు ఎక్కడికి కదలకోకుండా ప్రశాంతంగా పెట్టేశారు ఇళ్లలో వీళ్ళు మాత్రం ప్రశాంతంగా ఓట్లు వేసుకుంటున్నారు ప్రశాంతంగా తెలుగుదేశం వాళ్ళు ఓట్లు వేసుకునే కార్యక్రమానికి ప్రవీణ్ గారి నాయకత్వంలో ఐపీఎస్ ప్రవీణ్ గారి నాయకత్వంలో పోలీస్ యంత్రాంగం మొత్తం చక్కగా పనిచేసి ప్రశాంతంగా తెలుగుదేశం వాళ్ళ ఓట్లు తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళ ఓట్లు మాత్రం ఇంట్లోనే వేసుకుంటారు బాబు అని స్లిప్పులు లాక్కుపోయినటువంటి సందర్భం ఇంతకన్నా ప్రశాంతమైన ఎన్నిక ఇక ప్రపంచంలో ఎక్కడ జరగదు ఇక్కడ జరుగుతుంది ప్రవీణ్ గారి నాయకత్వంలో ఓకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి అక్కడ కాపు ప్రవీణ్ గారు అనే ఐపీఎస్ ఆఫీసర్ డిఐజీ రాయలసీమ వైసీపీ పులివెందుల కార్యాలయంలోకి వెళ్ళి అవినాష్ గారు పక్కన కూర్చున్నాడు అవినాష్ గారు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదని అవినాష్ కోసం వచ్చినటువంటి నాయకుల్ని అందరినీ తరిమి కొట్టారు ఆ సందర్భంలో ఒక డీఎస్పీ గారు అంటున్నారు నా కొడక కాల్చి పారేస్తా పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఇక్కడ ఉంది కాకి డ్రెస్ అంటున్నాడు కాకి డ్రెస్ వేసుకుని కాల్చి పర్యటననిక ఏమైనా కాల్చిపరేటం ఏదైనా సిగరెటా కాల్చిపరేట చుట్టా ప్రాణం సార్ డీఎస్పి గారు ప్రాణం ఎట్ట కాలుస్తావా నాకు అర్థం కాలేదు నా కొడక కాల్చి పారేస్తావు అంటున్నావు నువ్వు ఒక ఒక పౌరుణ్ణి పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావా ఎప్పుడు కాల్చాలి ఏ పరిస్థితుల్లో కాల్చాలి ప్రాణాపాయ పరిస్థితుల్లో కాల్చాలి కాల్చిపరేస్తారంట వైసీపీ అభిజే చెబుతున్నాడు ప్రవీణ్ ఏమో రోపలు కూర్చున్నాడు బయటేమో గేట్లు తాళాలు వేశారు ఇంతకన్నా దారుణం ఏం కావాలి అని ఆయన నాకు అర్థం కాలేదు చాలా దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నారు మరోసారి చెబుతున్నా ఈ దుర్మార్గానికి రా చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా మూల్యం చెల్లించక తప్పదు ప్రతిఫలం కూడా అనుభవించక తప్పదు ఇంకా డిమాండ్ ఏముంది గుర్తు చేసుకుంటున్నారు చూద్దాం సాయంత్రం మళ్ళా మా నాయకులు మాట్లాడతారు అప్పుడు వివరంగా మాట్లాడతారు ఇంకా పోలింగ్ ఉంది కదా చూస్తున్నారు కదా పోలీసు ఎలక్షన్ కమిషను తెలుగుదేశం రౌడీలు అందరూ ఏకమై ఎన్నిక చేసుకుంటున్నారు వన్ సైడ్ ఎన్నికలా కనిపిస్తూ ఉంది చూద్దాం సాయంత్రం విల్ లేటర్ ఈవినింగ్ ఐదు గంటలకు ఉంది కదా ఐదు గంటలకు మళ్ళీ బ్రీఫింగ్ ఉంటుంది మరొకరు బ్రీఫ్ చేస్తారు అప్పుడు మేము వివరంగా మా నిర్ణయాలన్నీ కూడా ప్రకటిస్తాం ఏమేమి మాట్లాడుకున్నాం ఏమేమి జరుగుతున్నాయి అన్నీ కూడా క్లమ్జీగా ఉంది అన్నింటిని పోగేసుకుంటున్నాం పోగేసుకున్న తర్వాత మా నిర్ణయం ఏంటి అనేది మా డిమాండ్ ఏంటి అనేది కూడా మేము చెప్తాం ఇప్పుడు మాత్రం జరుగుతున్నది అప్రజాస్వామికమైనటువంటి ఎన్నిక పోలీస్ యంత్రాంగం ఈ ఎన్నిక నిర్వహిస్తా ఉంది తెలుగుదేశం తరపున వాళ్లే ఓట్లు వేస్తున్నారు వాళ్లే ఓట్లు వేపిస్తున్నారు ఇదంతా చాలా ఘోరమైంది ఇలాంటి ఘోరమైనటువంటి ఎన్నిక ఆంధ్రప్రదేశ్ లోనే కాదు దేశంలో